అందరూ నమస్కారం. నేను మీ కొమర్రాజు భరద్వాజ శర్మ. ఈరోజు మనము jyotish శాస్త్రంలో ద్వాదశ భావాల్లో రవి, దానిలో ముఖ్యంగా రాశి గురించి తెలుసుకుందాం. mesha, vrishabha, mithuna, karka, simha, kanya, tula, vrishchika, dhanu, makara, kumbha, మీనాలు మొత్తం కూడా మనకు పన్నెండు రాసులలో రవిగ్రహం ఎక్కడైనా ఉండొచ్చు. ఒక్కొక్క జాతకంలో ఒక్కొక్క స్థానంలో ఉంటూ ఉంటుంది. కాబట్టి మనము ముఖ్యంగా రవికి ఉచ్చస్థానం ఏమవుతుంది మనకి పైన ఉన్నటువంటి మేష ఉచ్చస్థానం, స్వక్షేత్రం అంటే సింహ స్వక్షేత్రం అవుతుంది. దాన్ని బట్టి మనకు మనం ఇంతకుముందు తెలుసుకున్నాం రవిగ్రహానికి ఎవరు మిత్రులు ఎవరు శత్రువులు అనే విషయాన్ని తెలుసుకున్నట్టయితే రవిగ్రహానికి మనకు చంద్ర కుజ గురులు మిత్రులు అవుతారు. చంద్రుడు, కుజుడు, గురుడు మిత్రులు అవుతారు. శత్రువులు వచ్చేసేసి శుక్రశనులు శత్రువులు అవుతారు. సౌముడుగా మనకి బుధుడు ఉన్నాడు. అంటే సౌముడు అంటే మంచి చెడులు మొత్తం కూడా బుధుడి మీద బేస్ అయి ఉంటుంది. కాబట్టి మనకి ఆ స్థానానికి వచ్చిన ప్లేస్ని బట్టి వాళ్ళ యొక్క రాశి బట్టి మనకి ఇక్కడ బేస్ అవుతుంది. కాబట్టి సూర్యుడు మనకి మేషరాశిలో ఉన్నప్పుడు ఏం జరుగుతున్న విషయాలు ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా సూర్యుడు మేషరాశి అంటే ఆయనకి ఉచ్చ స్థానం అది. కాబట్టి సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు మంచి ఫలితాలు కలగజేయాలి. కాబట్టి సూర్యుడు మేషరాశిలో ఉన్న వ్యక్తి కార్య కుశలత కలిగిన వాడిగా ఉంటాడు. అంటే ఏ పనైనా సరే ఏ పనైనా సరే వెంటనే చేసేటటువంటి తత్వాన్ని బాగా కలిగి ఉండటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కాబట్టి మనకు ఈ సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు మంచి కార్య అన్ని సాధించే అధికారాన్ని కలిగి ఉంటారు బాగా. అదేవిధంగా వీరికి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఏ పనైనా సరే చేయాలనేటువంటి పట్టుదల వీళ్ళకి అధికంగా ఉంటుంది. కష్టసాధ్యమైనటువంటి పనిని కూడా వీళ్ళు శ్రమపడి సాధిస్తారు. ఇది కష్టసాధ్యం, మనకి పని అవ్వదు మనకి. అయినా సరే ఆ పనిని బాగా కష్టపడి శ్రమించి ఆ పనిని వాళ్ళు సాధిస్తూ ఉంటారు. అదేవిధంగా తమ మీద విశ్వాసం ఎక్కువగా ఇతరుల కోసం తోడ్పడుతూ ఉంటారు. అంటే తమ మీద విశ్వాసం అంటే ఇతరులు నా మీద మంచి విశ్వాసం కలిగి ఉండాలి, నా మీద మంచి నమ్మకాన్ని కలిగి ఉండాలి, ఇలాంటి కొన్ని మంచి క్వాలిటీస్ని వీళ్ళు ఎక్కువ కలిగి ఉండడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా వీళ్ళ యొక్క విశ్వాసం ఏదైతే ఉందో వీళ్ళ విశ్వాసం అనేది ఇతరులు వీళ్ళ యొక్క విశ్వాసాన్ని కనుగొనడానికి, గుర్తు పెట్టుకోవడానికి, వీళ్ళు ఈ పని చేయగలరు అనేటువంటి మైండ్ సెట్లో అవతల వాళ్ళు ఉంటారు. అలాంటి ఎక్కువగా జరగడానికి మేషంలో రవి ఉన్నప్పుడు జరుగుతూ ఉంటుంది.
కాబట్టి ఇతరులు వీరి గౌరవాన్ని కలిగిన వారుగా భావిస్తారు. వీరు ఎక్కువ శాతం కూడా మంచి సన్నిహితులు కలిగి ఉంటారు, మంచి స్నేహితుల్ని. స్నేహితుల్ని గ్రహించే సమయంలో వాడు చెడు తప్పు చేసినట్టయితే వెంటనే అతను పక్కకు తొలగించి అసలు వాడితో మాట్లాడుకోకుండా ఉండడానికి ఇక్కడ ఆస్కారం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మంచి సన్నిహితుల్ని గ్రహించడానికి ఆస్కారం అనేది ఎక్కువ కలిగి ఉంటుంది. అదేవిధంగా ఈ సన్నిహితులను తీసుకునేటప్పుడు మనం ఏం చేయాలి? గర్వాన్ని చూపించాలి. అదేవిధంగా ఈ పరిచయం చేసేటప్పుడు గర్వం అంటే నేను చేయగలను అనేటువంటి తత్వం వాళ్ళ మనసులో ఉన్నప్పుడు దాన్ని గర్వంగా మనం భావిస్తూ ఉంటాం. తత్వం కాబట్టి వాళ్ళు మంచి ఆత్మవిశ్వాసంతో పాటు గర్వాన్ని కలిగి ఉంటారు. అంటే మన భాషలో పొగరని చెప్పుకోవచ్చు. ఆ విధంగా వాళ్ళు మంచి గర్వాన్ని కలిగిన వాళ్ళకు భావిస్తారు. ఇక్కడ మనము గర్వము పొగరు రెండు వర్డ్స్ ఒకటే, రెండు వర్డ్స్ ఒకటే, కానీ దాన్ని మనం వాడే విధానంలో ఎట్లుంటుంది చెప్పానా? ఎగ్జాంపుల్గా అవతల వాడు చాలా పెద్దవాడు, మంచి వ్యక్తి. అప్పుడు మనం ఏం చేస్తాం? అరే అరే చాలా గర్వం కలగని వాడు వాడు రా అంటాం. అంటే ఏంటి? ముందాతనాన్ని ప్రవర్తిస్తూ ఉంటాడు, గర్వం. లేదు, ఇంకొక వ్యక్తిని తీసుకుందాం మనం. ఆ వ్యక్తి చీటికి మాటికి ఇది నాకంతా తెలుసులే, నువ్వు నాకేం చెప్పక్కర్లే అంటే దాన్ని మనం ఏమంటాం? మనం పొగరు కింద తీసుకుంటాం. ఆ విధంగా గర్వానికి పొగరుకి చాలా డిఫరెంట్ వర్డ్స్ ఉన్నాయి. కానీ తెలుగులో మనకి ఇన్ని వర్డ్స్ చాలా ముఖ్యమైనవి. కాబట్టి వీళ్ళు మేషరాశిలో సూర్యుడు ఉన్నప్పుడు గర్వాన్నిగా ఫీల్ అవుతూ ఉంటారు. అది పొగరు కాదు, గర్వం. కానీ వీళ్ళు ఏంటంటే నిష్కడాపటులు. అంటే ఏంటంటే ఎప్పుడు కూడా చిన్నగా వెళ్ళి మనం మాట్లాడి చిన్నగా మనం చెప్పినట్టయితే వెంటనే దాన్ని గ్రహించి హెల్ప్ చేసేట తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ హెల్ప్ చేసే తత్వంలో సన్నిహితుల్ని, స్నేహితుల్ని, మంచి వ్యక్తుల్ని తొందరగా స్వీకరిస్తుంటారు. ఇక డబ్బా కొడితే పైకి వెళ్ళిపోతూ ఉంటారు. పొగడ్త, పొగడ్తకు లొంగే గుణాన్ని కలిగి ఉంటారు. పొగడ్త అంటే ఏంటి? మనము అరే నువ్వే దేవుడురా, నీ వల్ల ఈ పని అవుతుందిరా, నీ దండం పెడతారా, నీ వల్ల అవుతుంది సాధ్యం అన్నీ మనం వాడిని పొగుడుతూ ఉంటే పొగడ్తకి లొంగే గుణాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా ధైర్య సాహసాన్ని కలిగి ఉంటారు. ఏ పనైనా సరే నేను చేయగలను, ఏ పనైనా సరే నేను ముందుకు వెళ్ళగలను అనేటువంటి తత్వాన్ని ఇక్కడ వీళ్ళు కలిగి ఉండటానికి, ధైర్య సాహసాలు కలిగి ఉండటానికి మేషంలో మనకి సూర్యుడిలో, మేషంలో సూర్యుడు ఉన్నప్పుడు జరిగేటువంటి విషయాలు. కాబట్టి మేషరాశి మనకి సూర్యుడికి ఏమవుతుంది? అది ఉచ్చరాశి.
కాబట్టి మన ప్రతి క్లాసు కూడా చాలా విలువైంది మనకు. కాబట్టి మేషంలో సూర్యుడు ఉచ్చం పొందుతూ ఉంటాడని మనం చెప్పుకున్నాం ఇంతకుముందు క్లాసుల్లో. కాబట్టి మేషరాశిలో సూర్యుడు ఉన్నప్పుడు వాళ్ళకి మంచి ఫలితాన్ని కలగచేయడానికి ఆస్కారం ఉంటూ ఉంటుంది. అలా అని చెప్పి మనము పూర్తిగా సూర్యుడిని ఉచ్చరాశిలో ఉన్నాడని చెప్పి మనం అందరికీ అలా విధంగా ఉంటాయని చెప్పకూడదు. ఓన్లీ మీకు ఇప్పుడు చెప్పింది సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంతవరకే. తర్వాత సూర్యుడితో పాటు ఏ గ్రహాలు కలిసి ఉంటే ఏం జరుగుతుంది, సూర్యుడు ఏ గ్రహం చూస్తే ఏం జరుగుతుంది, చాలా పాయింట్స్ మనకి ఫ్యూచర్లో రావచ్చు. ఇది ఒక పాయింట్గా మీరు రాసుకోవాలి. కానీ సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు వ్యక్తి కార్యశుద్ధ కలిగిన వాడుగా ఉంటాడు, పట్టుదల అధికంగా ఉంటుంది, కష్టాసాధ్యమైన పని కూడా సాధిస్తూ ఉంటాడు, శ్రమను సాధిస్తూ ఉంటాడు, తన పైన ఆత్మవిశ్వాసం కలిగి ఉంటాడు. ఈ విధంగా అన్ని వర్డ్స్ మనకి ఈ విధంగా మనకు తెలిసి ఉండాలి మేషంలో సూర్యుడు ఉన్నప్పుడు. కాబట్టి మేషరాశిలో సూర్యుడు ఉన్నప్పటికీ ఏదైనా సరే మంచి చేయటానికే ఆస్కారం ఉంటుంది. అదే మనకు సింహలగ్నం అయి ఉండి, ఇది సింహలగ్నం వాడిది, సింహలగ్నం అయింది రవి ఉచ్చస్థానంలో ఉన్నట్టయితే, అంటే మేషంలో ఉన్నట్టయితే మంచి యోగ భోగ భాగ్యం కలగజేయడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కానీ అదే స్థానంలో మనకి శని నీచంలో ఉంటాడు, ఇక్కడే మేషంలోనే. దాంతో కలిసినప్పుడు కూడా కొన్ని అశుభ ఫలితాలు కూడా కలగజేస్తూ ఉంటాయి రవి శనులు. ఎందుకు? రవి శని ఇద్దరు కూడా శత్రువులు, మరి అవి కూడా మనం తెలుసుకోవాలి కదా. అందుకని jyotish శాస్త్రం చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది. తొమ్మిది గ్రహాలు ఉన్నాయి కదా, తొమ్మిది లక్షల పాయింట్స్ మందిలోంచి వెలికి తీయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనము ఇప్పుడు తెలుసుకుంది ఏంటంటే మేషరాశిలో సూర్యుడు ఉన్నప్పుడు ఈ లగ్నము, చతుర్థ స్థానం, ఈ పంచమ స్థానం అనేది సెకండ్ తర్వాత విషయం. అదే తర్వాత మన మాటకు అక్కడ దాకా రాలా, మనం ఇంకా ఇక్కడే ఉన్నాం ఇంకా. కాబట్టి సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు ఏ ఫలితాల కలిగే విషయాలు మొత్తం వివరంగా తెలియజేశాను, వివరంగా రాసుకొని తదుపరి మనం vrishabha రాశిలో రవి ఉన్నప్పుడు ఏం జరుగుతున్న విషయాల తర్వాత తెలియజేస్తాను. మీ భరద్వాజ్.